ఈనాటి మానవుడు నిర్జీవమైన శిలలనైనా పూజిస్తున్నాడు, నిర్జీవమైన రూపములైనా కూడాను విశ్వసిస్తున్నాడు, నిర్జీవమైన రూపాన్ని కూడాను ప్రేమిస్తున్నాడు.
Today's man is prepared to love a lifeless stone, a lifeless form.
సజీవమైనటువంటి యొక్క మానవుణ్ణి ప్రేమించడానికి పూనుకోటే.
But he is not making efforts to love a man who is living.
ఇది ఏ జీసస్ మొదటి బోధ.
This is the first message of Jesus.
పొరుగింటి వారిని నిత్యము చూస్తూ కూడాను వారిని ప్రేమించలేకపోతున్నారు.
You are seeing your neighbor, but you are not loving him.
నీకు కనిపించినటువంటి దైవాన్ని నీవు ప్రేమిస్తాననటంలో ఏమాత్రం నమ్మకం ఉంది?
How can one believe when you say that you are loving God whom you have not seen?
సజీవంతో నిత్యము చూస్తున్నటువంటి వ్యక్తినే ప్రేమించలేని మానవుడు నిర్జీవమై తన కనిపించినటువంటి దైవాన్ని ఏ రీతిగా ప్రేమించగలడు?
Man who cannot live his own neighbor whom he sees every day as living being, how can he love a person who is not seen?
ఇది అసాధ్యము.
It is impossible to have that kind of faith.
సజీవుల్ని ప్రేమించినటువంటి వ్యక్తియే నిర్జీవులను కూడా ప్రేమించడానికి పూనుకుంటాడు.
A person who loves a living being alone can love the non-living God.
కనుక మన యొక్క ఆధ్యాత్మిక మార్గము సజీవం నుండి ప్రారంభం కావాలి,
That is why the spiritual path must start from living beings.
సాకారం నుండి ప్రారంభం కావాలి,
From the formful aspect it should start.
సర్వజీవుల నుండి ప్రారంభం కావాలి.
It should start from all living beings.
ఇది ఏ నిజమైనటువంటి యొక్క ప్రధాన ఆధ్యాత్మికం.
This is true spirituality and real spirituality.
ఆధ్యాత్మికమనగా జపము, ధ్యానము, యోగము, సత్కర్మలు ఆచరించటం మాత్రమే కాదు.
Spirituality doesn't mean yoga, japa, dhyana and good actions.
మానవునందున్నటువంటి యొక్క పశుత్వాన్ని నిర్మూలన గావించుకొని మానవత్వంలో ఉన్నటువంటి యొక్క రాక్షసత్వాన్ని హతమార్చి మానవత్వంలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని నిరూపించాలి.
Destroying the demonic nature in man, the animal nature in man, he has to establish and prove that he is a divine being.
నిప్పు పైన నిమురు కప్పి ఉన్నది.
Ash covers an ember, an ember.
ఆ నిమురు వల్ల నిప్పు మనకు కనిపించటం లేదు.
You are not seeing the live charcoal because of the ash.
నిమురును ఊపివేస్తే నిప్పు మనకు కనిపిస్తుంది.
If you remove the ash, you can get a vision of the charcoal.
అదే విధంగా సర్వల హృదయమునందు కూడాను బ్రహ్మజ్ఞాన సంబంధమైనటువంటి యొక్క సచ్చిత్ ఆనందమైనటువంటి యొక్క జ్యోతి వెలుగుతూనే ఉంటున్నది.
Similarly, in every human being, divinity and God is shining forth.
దీనిపైన రాగద్వేషములు, అభిమాన మమకారములు, అహంకారములైనటువంటి నిమురు కప్పి ఉంటున్నది.
But this is being covered by desire, by hatred, likes, dislikes, ego.
వీటిని మనము తీసివేసినప్పుడే ఈ సచ్చిత్ ఆనందమైనటువంటి ఒక దివ్యత్వము మనకు గోచరిస్తుంది.
If you remove this ego and the other bad qualities, you can get a vision of God in its full splendor.